కామారెడ్డి జిల్లా గూడెం గ్రామం నుండి ట్రాక్టర్లు టిప్పర్లు బండి నెంబర్ లేకుండా ఇసుక మోరంకు పర్మిషన్లు లేకుండా ఇష్టానుసారంగా మోరం ఇసుక తవ్వకాలు మోరంకు ఇసుకకు ఎలాంటి పర్మిషన్లు లేకుండా ఇతర గ్రామాలకు తరలిస్తున్నారని కామారెడ్డి తహసీల్దార్ జనార్దన్ సమాచారం అందించడంతో వెంటనే హుటాహుటిన అడిషనల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ సింహారెడ్డిని పంపి అక్రమంగా తరలిస్తున్న రెండు ఇసుక ట్రాక్టర్లను అక్రమంగా తరలిస్తున్న టిప్పర్లను కామారెడ్డి తహసీల్దార్ కార్యాలయంకు తరలించారు అంతేకాకుండా ఇసుక ట్రాక్టర్లు లైసెన్స్ లేకుండా నడిపిస్తున్న మైనర్ డ్రైవర్లు ఇసుక ట్రాక్టర్లు నడిపిస్తున్నారని ఇంత జరుగుతున్నా చూసి చూడనట్లు ప్రవర్తిస్తున్న రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే దానికి బాధ్యతలు ఎవరని రోడ్డుపై వెళ్లే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు నడిపించడమే కాకుండా అతి వేగంతో నడిపిస్తున్నారని రోడ్డు భాగంలో వస్తుంటే ఇసుక ట్రాక్టర్లు మోరం టిప్పర్లను చూసి ప్రజలు ఆందోళనకు గురవుతున్నారని ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఎలాంటి పర్మిషన్లు లేకుండా ఇసుక మోరం తరలిస్తున్నటువంటి వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు సార్ ఇప్పుడు మేము దానికి అబ్జెక్షన్ చేస్తాం ఏదైనా ఉంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మాకు కంప్లైంట్ వచ్చింది కలెక్టర్ కంప్లైంట్ పోయింది మా కలెక్టర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది మా తహసీల్దార్ ఫోన్ చేసి మేము తల్లి తీసుకుపోయాడు పెడతాను మీ దగ్గర ఏదైనా ఉంటే వచ్చి అది చేసుకొని తీసుకుపో లేదంటే వాళ్ళ ప్రకారంగా నేను ఫైన్ వచ్చేది తర్వాత రిలీజ్ చేస్తాను ఆ ఫైన్ల కోసం దానికి ఓకే దానికోసం మేము వీళ్ళు మాట్లాడితే నేను అన్న అది కాదు ఇట్లా అని చెప్తుంటే వాళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నాడా వేరే దగ్గరికి ఏడికి తీసుకోమని భయపడాల్సిన అవసరం లేదు తీసుకో ఆఫీస్లో పెట్టుండ్రీ దాని ప్రకారం ఏది ఉంటుందో దాని ప్రకారంగా ఇచ్చేస్తాం మళ్ళీ రిలీజ్ చేస్తారు దానికి ఫైన్ ఉంటుంది కర్చు రిలీజ్ చేసుకుంటారు తర్వాత పర్మిషన్ తీసుకొని నడిపించుకోమని చెప్తారు ఒకసారి కాకపోతే రెండోసారికి మూడోసారికి నామ్స్ ప్రకారంగా ఏముంటుందో రూల్ ప్రకారంగా అది ఇస్తాం మీకు ఆర్డర్ వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు